స్వాగతం రాష్ట్రంలో న్యాయవాదులపై నిరంతరంగా పోలీసుల దాడులు కొనసాగుతున్నాయని న్యాయవాదుల రక్షణ చట్టం వచ్చేంత వరకు నిర్వధికంగా పోరాటం కొనసాగించాలని న్యాయవాదుల సంఘం జిల్లా అధ్యక్షులు ఏ సుదర్శన్ రెడ్డి అభిప్రాయపడ్డారు ఈ మేరకు సోమవారం జిల్లా కోర్టులో న్యాయవాదులందరూ విధులను బహిష్కరించారు రాష్ట్ర ఫెడరేషన్ ఆఫ్ భారత్ అసోసియేషన్ పిలుపు మేరకు సోమవారం విధులను బహిష్కరించి జిల్లా కోర్టు ఎదుట నిరసన కార్యక్రమం తెలియజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు రోజుల క్రితం కూకట్పల్లి బార్ అసోసియేషన్ సభ్యుడు న్యాయవాది సంతోష్పై బోరబండ ఎస్ఐ అనాలోచితంగా అకారణంగా జరిపిన దాడిని ఖండిస్తున్నామని చెప్పారు పోలీసులు విధి నిర్వహణను మర్చిపోయి ఇష్టానుసారంగా న్యాయవాదులపై దాడులకు తెగబడుతున్నారని ఇటువంటి దాడులు ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచిది కాదని ఆయన పేర్కొన్నారు విధుల పట్ల అంకిత భావంతో ఉండాల్సినటువంటి పోలీసులు వారి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టానుసారంగా ప్రవర్తించడం మంచిది కాదని చెప్పారు రాష్ట్ర ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ పిలుపు మేరకు నిరోధికంగా కార్యక్రమాలను చేపట్టేందుకు సిద్ధమవుతున్నామని ఆయన అన్నారు वफे से एडवोकेट्स पर हमले कतल और जुलूम का सिलसिला नकील हो चुका है और पिछले दो महीने से ये चौथा वाक़ है जो एडवोकेट के ऊपर हमले किए जा रहे हैं मजालिम किए जा रहे हैं दो दिन पहले भोरा पुलिस स्टेशन लिमिट के लिमिट्स की तरफ से संतोष नामी एक एडवोकेट को गैर ज़रूरी तौर पे जो कि घर में प्राइवेसी में बैठे हुए थे उसी हालत में उनको घर के बाहर लाया गया जीप में बिठाया गया और ले के पुलिस स्टेशन में गया रहा ये इंतहाई बदबाना है चूँकि बग़ैर एडवोकेट के ये समाज में इंसाफ की रसाई हो ही नहीं सकती जब तक पक्ष की तरफ से कोई एडवोकेट पेश नहीं होता जज कोई फ़ैसला नहीं देता ये सोना ये सोचना चाहिए अगर इसी तरीके से चलता रहेंगे तो अगर एडवोकेट आज़ाद नहीं रहेंगे उसको ही किसी किस्म का अगर प्रोटेक्शन नहीं रहेंगे तो आज़ाद तरीके से किस तरीके से इंसाफ़ दिला सकेंगे इसलिए हुकूमतों को प्रोटेक्शन बिल एडवोकेट प्रोटेक्शन बिल को लाना चाहिए मैं मेरा डिमांड है जैसा कि कलकत्ता का वाक़ हुआ उस पर सुप्रीम कोर्ट ऑफ इंडिया इमीडिएट एक्शन लेते हुए एक पिल ले ली है इसी तरीके से चीफ जस्टिस ऑफ तेलंगाना तो से मेरी गुजारिश है कि इसको सोमोटोली आप लेते हुए अगर इनके ऊपर केस करेंगे और इन लोगों को सही तरीके से कानून के तरीके से करेंगे तो वक्त तरीके से एडवोकेट्स प्रोटेक्शन बिल आ सकता है वरना इस तरीके से काम करते जाएंगे तो एडवोकेट आज़ाद नहीं रहेगा ये मैं हमेशा से ये कहते हुए आ रहा हूँ आज भी ये कह रहा हूँ ये पुलिस वालों को सोचना चाहिए ये लोग अगर सस्पेंशन होते हैं या रिमोल होते हैं तो इनको भी नौकरी दिलाने का काम एक एडवोकेट ही करता उनको सोचना चाहिए क्योंकि उनका कोई हेयर अरबास आके नहीं उनका हेयर हई उनको सिर्फ सस्पेंड या रिमूव करता लेकिन उनको बचाने वाला एक वकील ही है इसीलिए वकीलों के लिए इस तरीके से नहीं करना चाहिए मैं चीफ मिनिस्टर ऑफ तेलंगाना और हाई कोर्ट के चीफ जस्टिस से ख्वाहिश करता हूं कि इसको सोमोटली और बिल्कुल सीरियसली लेते हुए कुछ एक्शन करें वरना ना फिर हम लोगों को ये बिल आए तक जिस तरीके से फेडरेशन ऑफ बार का जो भी डिसीजन रहेगा अब मैं जहाँ तक समझ रहा हूँ कि अब ये स्ट्राइक सीरियस तरीके से देंगे जब तक ये प्रोडक्शन बिल लेंगा फिर एक बार मैं ये कहूँगा कि फौरी इस पर अमल लेते हुए एक्शन लेते हुए अगर काम करेंगे तो सबके पक्ष में अच्छा रहेगा राष्ट्र में न्यायवादल पर दाड़ ఇప్పటికే న్యాయవాదుల హత్యలు కూడా జరిగినాయి దాడులు కూడా జరిగినాయి ప్రస్తుతం తాజాగా రెండు రోజుల క్రితం సంతోష్ అనే న్యాయవాది మీద రంగారెడ్డి గుగ్గట్పల్లి భారత సభ్యుడు సంతోష్ మీద దాడి జరిగింది పోలీసులు వారి యొక్క ప్రవర్తనాన్ని మళ్ళీ మర్చిపోతున్నారు టేక్ రెస్పెక్ట్ డ్యూ రెస్పెక్ట్ అనే విషయాన్ని కూడా వారు మర్చిపోయి న్యాయవాదుల మీద దాడులు చేస్తున్నారు ఇటువంటి దాడులు సహించబోము ఇటువంటి దాడులు పునరావృతంగా కాకుండా ఉండాలంటే మేము కూడా న్యాయవాదులను కూడా గట్టి నిర్ణయంతో ఉన్నాము ఇక మీదట ఈ భవిష్యత్తులో కార్యాచరణ ఆల్రెడీ మా అధ్యక్షతారు చెప్పినట్టు కార్యాచరణ రూపొందించబోతున్నాము ముఖ్యంగా నేను న్యాయవాదులందరికీ విజ్ఞప్తి చేసే ఏంటంటే ప్రతి ఒక్క న్యాయవాది కూడా మానసికంగా దృఢత్వంతో ఉండాలి ఆ న్యాయవాది ఎటువంటి పరిస్థితి అయినా ఎదుర్కొనే విధంగా ముందుకు పోయే విధంగా ఎటువంటి దాడులను కూడా సహించే ఇది కాకుండా ఉండే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతూ అందరు న్యాయవాదులు మరొకసారి గట్టి ధైర్యంతో ఎదుర్కొనాలని ఎటువంటి దాడులను కూడా తిరస్కరించే విధంగా తిప్పికొట్టే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను గత కొన్ని సంవత్సరాల నుండి న్యాయవాదులపై దాడులు దౌర్జన్యాలు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూనే ఉన్నాయి చాలాసార్లు గతంలో ఉన్న ప్రభుత్వానికి ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ తరఫున ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా మా విన్నపాన్ని పెడచేవన పెట్టింది అదేవిధంగా గత ప్రభుత్వం చేసిన తీరుగానే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా న్యాయవాదుల మీద దాడులు జరిపిస్తూనే ఉన్నది గతంలో అసాంఘిక శక్తులు న్యాయవాదుల మీద దాడులు చేసేవాళ్ళు ఇప్పుడు పొద్దు పోలీసుల్లోనే న్యాయవాదుల మీద దాడులు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఉసిగొల్లుతూ ఉన్నది ఈ విధంగా మొన్నటికి మొన్న జనగామలో పోలీస్ స్టేషన్కి వెళ్ళిన భార్య న్యాయవాదుల మీద దాడి చేశారు నిన్న కూకట్పల్లి సంబంధించి గోడ పోలీసు వాళ్ళే ఇంటికి వచ్చి న్యాయవాదుల మీద న్యాయవాది మీద దాడి చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో న్యాయవాదుల పట్ల రోజు రోజుకు జరుగుతున్న ఈ దాడులని ఫెడరేషన్ ఆఫ్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తుంది రాబో రోజుల్లో ఇదే విధంగా ప్రభుత్వము పోలీసుల దృష్టి మారపోతే పెద్ద ఎత్తున ఉద్యమ కార్యకర్తలు చేపడతామని హెచ్చరిస్తూ ఈరోజు ఫెడరేషన్ పిలిపిన మేరకు అన్ని రాష్ట్రంలోని అన్ని కోర్టులు కూడా బహిష్కరించడం జరిగింది ఈ ప్రొటెస్ట్ ఎన్ని రోజు డిసైడ్ చేస్తాం ఈ వారం వచ్చే నెల ఒకటో తారీఖు వరకు కూడా ప్లాన్లో ఉన్నది వివిధ ఫెడరేషన్ ప్లాన్ చేస్తూ ఉన్నది ఈరోజు సాయంత్రానికి ఏంటి ప్రోగ్రామ్ అనేది తెలుస్తుంది కార్యాచరణ ఏందనేది తెలుస్తుంది అంటే మీరు అంటే ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు న్యాయవాదుల రక్షణ చట్టాలను తీసుకురావాలి న్యాయవాదుల పట్ల గౌరవంగా ప్రవర్తించే తీరు తీసుకురావాలి ఏదైతే న్యాయవాదుల మీద దాడులు చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే పోలీసులు ఉన్నారో వాళ్ళని సస్పెండ్ రిమూవల్ చేయాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం న్యాయవాది మీద ఎక్కడ దాడి జరిగినా వారిని ఉద్యోగాల నుంచి తీసేయాలని డిమాండ్ చేస్తాం ఇవాళ మన గత కొన్ని రోజుల నుంచి కూడా న్యాయవాదులపై దాడులు జరుగుతున్నాయి దానిలో భాగంగానే గత వారం కూడా మేము ఒక భార్య భర్త న్యాయవాదులపై దాడి జరిగితే తీవ్రంగా పర్యటించడం జరిగింది దానిపైన రుజువు చేయడం జరిగింది దాంట్లో భాగంగానే మన సి గారు కూడా అంటే ఒక ఉన్నత మన రాష్ట్రానికి ఉన్నత జడ్జి కూడా అంటే న్యాయవాదులకు రక్షణ ఏ విధంగా కాబట్టి వాళ్ళు కూడా ఒపీనియన్ చేయడం జరిగింది స్టేట్ గవర్నమెంట్కు చిన్న గవర్నమెంట్ కానీ కావాలని చెప్పి మొన్న చెప్పారు అందులో భాగంగా నడుస్తుంది మళ్ళీ నిన్న మొన్న మా సంతోష్ అని చెప్పేసి వాళ్ళ అడ్వకేట్ని ఎస్ఐ గారు ఇంటికి వెళ్ళి ఇంట్లో నుంచి బట్టలు లేకుంటే కూడా అట్లా కొంచెం నుంచి బయట తీసుకొచ్చి తన జీపులో వేసుకొని వచ్చి దాడి చేయడం జరిగింది వాస్తవంగా సంతోష్ ఎటువంటి తప్పు చేయలేదు వాళ్ళకి సంబంధం లేదు కేసులో ఆయన ఇంట్లో ఉంటే ఇంటి ఓనర్ గారు ఏదో కేసు ఇన్వాల్వ్మెంట్ ఉంటే వీరి నుంచి మీరు మాకు పోలీసులు సహకరించండి లేదంటే ఉంటే కోర్టులో చెప్పుకోండి అని చెప్పి బలవంతం తీసుకెళ్ళి ఇంకా జీవులు కోసం కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ మేము న్యాయవాదులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఫెడరేషన్ భారత అందరూ కూడా బడు చేయడం జరిగింది అందరూ కూడా కోర్టు కోర్టు బహిష్కరించి నిరసన వ్యక్తం చేస్తున్నాం దీనిలో భాగంగానే కంటిన్యూ చేద్దామనే ఆలోచనతో కూడా అందరికీ మెసేజ్ పంపడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా న్యాయవాదాలు కూడా అందరికీ విన్నపం రేపటి నుంచి కూడా అందరూ కూడా మన న్యాయవాదుల చట్టం వచ్చే వరకు కూడా తీవ్రంగా మనం ఉద్యమం చేసి మన చట్టాన్ని న్యాయవాదుల పరిగణ చట్టాన్ని సాధిద్దామని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నారు కానీ మీ పైన ఇంత దాడులు జరుగుతున్నా కానీ గవర్నమెంట్ ఎందుకు స్పందించడం లేదు దానిలో భాగంగానే మొన్న సిపి గారు కూడా సిపిఐ కూడా రెస్పాండ్ ఇచ్చారు కాబట్టి సీఎం గారికి అపాయింట్మెంట్ నిర్ణయం అడిగాము మనము వారు మోస్ట్లీ సీఎం గారు అయిపోయే అపాయింట్మెంట్ మాకు ఇవ్వచ్చు వారికి కూడా గవర్నమెంట్ రాకముందు కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు న్యాయవాదులకు ఏమున్నా కూడా అన్ని మేము చూసుకుంటామని చెప్పింది కాబట్టి వారి దృష్టిలో ఉంది కాబట్టి మాకు కూడా వారిని కూడా ఏదో ఏమున్నా కూడా న్యాయవాదులకు చెట్లా తీసుకోవడానికి మన రాష్ట్ర గవర్నమెంట్ నుంచి ప్రపోజల్ పంపేయాలని చెప్పేసి మనం చేస్తాం దాని తీవ్రంగా మన వాళ్ళు అలాగే మూడవ ఇన్సిడెంట్ గత నెల పదిహేను మూడవ ఇన్సిడెంట్ ఇక్కడ వెళ్ళినా కూడా పోలీస్ వాళ్ళ దగ్గరికి తెలుగు న్యాయం గురించి అని చెప్పేసి మామూలు పౌరులు కాని వెళ్తారు అట్లే మన అడ్వకేట్లను కూడా ఆ పౌరుల విషయంలో పోలీస్ స్టేషన్లోకి వెళ్ళినప్పుడు కూడా మేము కూడా ఆ పౌరునికి రక్షణ చేసే పరిస్థితి లేకుండా అయిపోయింది ఊరు కూడా ఏ పోలీస్ స్టేషన్ కూడా రెస్పాన్స్ లేకుండా మనం కూడా పోలీస్ రెస్పాన్స్ కూడా న్యాయవాదులు మ్యాక్సిమం మనం రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు ఎందుకంటే వాళ్ళకు మనతో ఉన్న అనుబంధం అది ఉన్నది చేసుకోవడం కానీ గత కొన్నాళ్ళ చూస్తున్న పరిస్థితి ఏమవుతుందంటే ఎక్కడ వెళ్ళినా కూడా ఏదన్నా ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం వెళ్ళి ప్రశ్నించి ప్రశ్నానికి వెళ్తే మనమేనే మీరు ఏం చేస్తారు వెళ్ళండి యావదైతే నీవే దీని కోట్లో దుసుకో అనే సందర్భాలు జరుగుతున్నాయి కాబట్టి దాంట్లో భాగంగానే గత మూడు రోజుల కింద సంతోష్ అనే అడ్వకేటు తన ఇంట్లో ఉంటే మార్నింగ్ సిక్స్ థర్టీ సమయంలో జమాలని ఊరబడ్డే ఎస్ఐ గారు వచ్చేసి వాస్తవ పరిస్థితి ఏంటంటే అక్కడ ఆ బాబు వాళ్ళ ఆ ఇంట్లో రెంట్కుంటాడు ఓనర్ పైన ఓనర్ పైన చాలా కేసులు ఉన్నాయట ఆమె మీద ఎవరో ఏడెనిమిది కేసులు ఉన్నాయట అట్లా ఆమె లిక్కర్ ఏదో చేసి ఇన్ఫర్మేషన్ అది సో వారి గురించి అని చెప్పి చేయడానికి వచ్చినప్పుడు ఈయన కింద ఉంటే నీ ఓనర్ దొరకకపోతే నువ్వు రా నీ వచ్చి పట్టి ఆమె ఆమెను అని చెప్పేసి ఈయన దుర్పతి ఆడి ఇంట్లో మనీను డాంపెంట్లో కూడా మెయిన్ తీసుకోవడం జరిగింది ఈయన అడుగుతున్నాడు భార్య కూడా వీళ్ళు కూడా ప్రట్రక్ చేయడం జరిగింది జరిగితే కూడా వినకుండా మనం ఆల్రెడీ వీడియోలు కూడా స్పెడ్ చేయడం జరిగింది అందరూ కూడా పంపించడం జరిగింది కాబట్టి ఆ ఆ ఎస్ఐ గారు ఈవెన్ బయటికి తీసుకొచ్చి కూడా బయట వ్యాన్లో కూర్చోబెట్టేసి తాను పెద్ద సినిమాలో హీరోలాగా అంతా రోజు తీసుకుంటూ ఒక న్యాయవాదిని తీసుకెళ్తాను కూర్చోబెట్టడం అంటే ఒక దొంగతనమో లేకపోతే ఏదో తప్పు చేసినామని తీసుకెళ్ళి కూర్చో చాలా దుర్మార్గమైన చర్య కాబట్టి అతని చర్యను నిరసిస్తూ పోలీసు వాళ్ళు కూడా మారాలి వాళ్ళ పక్కన మార్చుకోవాలి వాళ్ళకు మనకు ఉన్న బంధువు ఆ విధంగా ఉంది కాబట్టి మార్చుకుంటేనే సరిపోతుంది లేకపోతే ఈ పోలీసులు పైన ఫెడరేషన్ ఆఫ్ భారత్ స్టేట్ ఫెడరేషన్ అందరూ కూడా మొత్తం బిల్డింగ్ జరిగింది సిపిఆర్ దగ్గరకు వెళ్ళి శ్రీనివాసరెడ్డి గారు వారి దగ్గర ఇంతకుముందు ఎస్పీఏ చేశారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిపీస్ ఉంటే వాళ్ళు కూడా రెస్పాన్స్గా అవు అయితే అంతా పోలీసు చూస్తున్నామని దానివరకే కదా ఇంకే చూసుకుందాం రెడ్డి కోర్టులో వెళ్ళి చూసుకుందామని అని కొనని చెప్పి కదా కాబట్టి దా ఆ చర్యని చూసి వారు వారిపైన కూడా చర్య తీసుకోవాలని చెప్పేది నిన్న వీఎం రెడ్డి గారికి రిపెర్టేషన్ జరిగింది సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్ గురించి మనం అడుగుతున్నాము మోస్ట్లీ వాళ్ళ ఈవినింగ్ లోపల కూడా వారు అపాయింట్మెంట్ రావచ్చు కాబట్టి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారిని వెనక్స్ అందరూ కూడా వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని చట్టం న్యాయవాదుల పరిరక్షణ చట్టం గురించి అని చెప్పేసి పోస్ట్ తీసుకురావడం జరుగుతుంది కాబట్టి రేపు కార్యాచరణ దాని విషయంలో కూడా ఇంతకుముందు ఏమవుతుందంటే ఏ రోజు ఒక రోజు మనం బయటకు వస్తున్నాం అడుగుతున్నాం దానివల్ల వస్తారు పోతారు సందర్భం కాబట్టి నిన్న కూడా ప్రస్తావన జరగడం జరిగింది ఆన్లైన్లో అందరూ ఆల్ ప్రెసిడెంట్స్తోనే డిస్కస్ చేయడం జరిగింది కాబట్టి ఎడ్యుకేషన్ అనేది అంటే ప్రొడక్షన్లో ఎడ్యుకే ఎడ్యుకేషన్ చేయడానికి అందరం కూడా ఈ వాటి నుంచి కంటిన్యూ చేయాలని నిర్ణయం చేసినట్టు జరిగింది కాబట్టి దాన్ని ఒకసారి మా కమిటీ మన ఫెడరేషన్ కమిటీ అంతా కూడా సాయంకాలం ఆన్లైన్లో మీటింగ్ చేసి ఇదే కంటిన్యూ సెప్టెంబర్ సెప్టెంబర్ ఫస్ట్ వరకు మన ఉదయం ఇదే ఉత్పత్తి చేసుకుంటూ డైలీ ఒక ప్రోగ్రామ్స్ చేద్దామని ఆలోచన ఈ ఈరోజు నా ఒపీనియన్ కూడా మనం సెలెక్ట్ చేయడం జరిగింది ఇవాళ మార్నింగ్ కూడా మన కొండల గారితో మాట్లాడాను నేను వాళ్ళు కూడా అందరితో డిస్ట్రబ్ చేసేసి మన ఉద్యమము మామూలుగా ఏదో చెప్పుకుంటే సరిపోదు ఉద్యమం తీవ్రంగా చేసి ఇవాళ నిన్న ఒక అమ్మాయి కలకత్తాలో అన్యంగా దుర్మార్గంగా చెప్పేయబడితే ఇవాళ భారతదేశం మొత్తం మెడిపాలు వాళ్ళకు కూడా మనం కూడా మన సాంఘీభావం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది కాబట్టి అటువంటి చర్య పైన ఇవాళ కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి దానిపైన డాక్టర్స్ సేకరించడానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టి దానిలో భాగంగానే మనకు కూడా న్యాయవాదులు మనం కూడా సొసైటీలో ఒక గుర్తింపు ఉన్న వ్యక్తులము ఒక సొసైటీలో మంచి ప్రాధాన్యత వెళ్తున్నాం కాబట్టి మనకు కూడా రక్షణ కావాలి లేకపోతే ఏది ఉంటే కూడా మనకే రక్షణ లేకపోతే మనం మన రజాప్రత్యం పైన రక్షణ చేయలేం కాబట్టి కాబట్టి అందరూ కూడా న్యాయవాదులందరూ కూడా రేపటి నుంచి కూడా కార్యాచరణ ఈరోజు సాయంకాలం వరకు వస్తుంది కాబట్టి రేపటి నుంచి కంటిన్యూ ఉద్యమం ఉత్పత్తి చేసుకుంటే గవర్నమెంట్ పైన మన న్యాయవాదాలు ఏం తీసుకోవడానికి ప్రయత్నం చేద్దామని ఆలోచిస్తూ అలాగే న్యాయవాదులందరూ కూడా రేపటి నుంచి దీన్ని సహకరించాలని మనం చేస్తున్నాం